చట్టాలు, నేరాలపై విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని ఎస్ఐ పరశురాం అన్నారు. ప్రతి విద్యార్థి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ దిశగా చదవాలని సూచించారు. విద్యార్థులు ఉన్నతంగా చదివి లక్ష్యానికి చేరుకోవాలన్నారు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ విద్యార్థులకు ఎస్ఐ పరశురాం సైబర్ నేరాలు, చట్టాలపై అవగాహన కల్పించారు. పరీక్షల సమయం ఆసన్నమైన నేపథ్యంలో విద్యార్థులు సెల్ ఫోన్లు, టీవీలకు దూరంగా ఉండాలని అన్నారు. ఇటీవల తరచూ సైబర్ నేరాలకు గ్రామీణ ప్రాంత ప్రజలు మోసపోతున్నారని తెలిపారు. ఎవరైనా అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి సెల్ ఫోన్ నంబర్కి వచ్చిన ఓటీపీ నంబర్ని అడిగితే చెప్పవద్దని సూచించారు. అలా ఎవరైనా అడిగితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. పాఠశాలలో ఎవరైనా విద్యార్థులను ఇబ్బందులకు గురిచేస్తే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ మధు, మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఓకే, ఆ రకంగా చేసేసుకుంటూ ఏ రకంగా చేసుకుంటారో నాకు తెలియదు. మీరందరూ కూడా మీ యొక్క భవిష్యత్తును మీరే నిర్ణేతలు. మీ భవిష్యత్తును మీరే నిర్ణయం చేసుకొని బంగారు భవిష్యత్తును మీరు పురికిపుచ్చుకుంటారంటే క్యాచ్ చేస్తారు అని అనుకుంటూ మీ అందరికీ, మేడంల వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.